హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో అరటికాయ వేపుడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వేపుడు చాలా బాగుంటుంది. దీన్ని సైడ్ డిష్గా తీసుకోవచ్చు, అలాగే మనం చపాతీ పైన కూడా తీసుకోవచ్చు. దానికోసం ఒక గిన్నెలోకి వాటర్ను తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఈ సాల్ట్ వాటర్లో అరటికాయను కట్ చేసిన తర్వాత ఆ ముక్కలని ఈ నీళ్ళలో వేయాలి. దానివల్ల అరటికాయ ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు అరటికాయలను తీసుకొని దాన్ని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు అరటికాయలను తీసుకొని దానిపైన కట్ చేసుకొని ఇలా పీలర్తో తొక్క తీస్తున్నాను. కావాలంటే చాకుతో ఘాట్లు పెట్టుకొని చేత్తో కూడా ఒలుచుకోవచ్చు. ఇలా అన్ని బనానాస్ కూడా ఇలా పీల్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మనం ముందుగానే రెడీ చేసుకున్న సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా అన్ని అరటికాయలను కట్ చేసుకొని ఆ ముక్కలను సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలాగే రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లిని కొద్దిగా దంచుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ అరటికాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో ఒత్తితే అరటికాయ ముక్క విరుగుతుంది. సో ఇలా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. నచ్చితే కనుక పుట్నాల పొడి కానీ కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇందులోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే అరటికాయ వేపుడు రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ అరటికాయ ఫ్రైని మనం పప్పు, పప్పుచారు చేసినప్పుడు సైడ్ డిష్గా తీసుకోవచ్చు, లేదా చపాతి పైన తిన్నా కానీ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, సింపుల్గా మనం అరటికాయతో పొడి పొడిగా ఎలా ఫ్రై చేసుకోవాలో. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.